ఈ కూడికలు, ఈ ఆరాధనలు, ఈ ప్రార్థనలు ఇవన్నీ దేని కొరకంటే మనల్ని దేవుని యొద్దకు నడిపించుటకు మన దేవుడు చేస్తున్న కార్యాలు ఇవన్నీ. మనల్ని ఎక్కడ నడిపిస్తున్నాడు దేవుడు? తన యొద్దకే నడిపించుకుంటున్నాడు. అందుని గురించి నా రెండు మాటలు మీకు చెప్పి మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము మీకు ఒక వచనం చదువుకోండి. 14వ వచనము, 12:14 చదవండి.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగియుండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు.
చాలు. పరిశుద్ధత లేకుండా
ఎవడును ప్రభువును చూడడు.
ఎవడును దేవుణ్ణి, ప్రభు అంటే ఎవరు? దేవుడు, యేసు ప్రభుల వారు మన సృష్టికర్త. సృష్టికర్తను చూడరు. ఇప్పుడు మనము సృష్టి లోపల దేవుడున్న దేవలోకం అంటే పరలోకము, దేవుడున్న స్థానమైన మంచిదే. దేవదూతల కోటాను కోట్ల దేవదూతల లోకాలలో అయినా సరే, భూలోకమైనా సరే, సృష్టిలో మొత్తం యావత్తు దేవుడు చేసిన సృష్టి అంతట్లో పరిశుద్ధతకు దేవుడు పెద్ద పీట వేస్తాడు. పరిశుద్ధతకు ప్రథమ స్థానము ఉన్నది. పరిశుద్ధత అనేది చాలా గొప్ప విషయం బైబిల్లో. పరిశుద్ధత ఎవరు కలిగి ఉంటారు అంటే మొట్టమొదట దేవుడే. అందుకే యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో ఏముంటది? దేవుడు కెరూబులు, సెరాపులు, ఆ దూతలు ఏమని దేవుని ఆరాధన చేస్తాయి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము మానక గాన ప్రతి గానములు చేయరు.
గానములు చేయుచు.
చూసారా, వాళ్ళకి ఇంకేం దొరకలేదా? పరిశుద్ధుడు, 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 ఒక్క పరిశుద్ధుడే పట్టుకున్నారు ఏంది వీళ్ళు దేవదూతలు? అంటే దేవునికి అంతకంటే పెద్ద పేరు పెడదామండి ఇంకేది అంటే ఎంత శ్రేష్టమైన నామమైనా అది ఇంకా తక్కువే ఉంది దేవుని కంటే. పరిశుద్ధుడు అన్న మాట కూడా ఆయనకు తక్కువే కానీ అంతకంటే పెద్దదిగా లేదు. అంటే పరిశుద్ధత అనేది చాలా గొప్ప విషయము. పరిశుద్ధత అంటే పాపము లేనిది. ఇదమ్మా పాపము లేనిది. పాపం అంటే ఏంటిది? ఆజ్ఞ అతిక్రమమే. దేవుడు పాపము చేయగలడా? చెయ్యలేడు. దేవుడు పాపము చెయ్యలేడు అంటే అది సగం సత్యం. చెయ్యగలడు కానీ చెయ్యలేదు అంటే పూర్తి సత్యం. ఒకవేళ దేవుడు పాపము చెయ్యలేడు అని ఇట్లా మీరు గట్టిగా బిగుసుకొని కూర్చుంటే, అదే మాటను గట్టిగా పట్టుకుంటే మనకు ఒక లేఖనం అడ్డం వస్తుంది. ఏంటంటే ఆది కాండము 18:14 చదవండి. ఆది కాండము 18:14లో ఏముంది?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను. అప్పుడు శారాకు కుమారుడు కలుగును.
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
అంటే దేవునికి అసాధ్యమైనది, అసాధ్యం అంటే ఏంది? కానిది, చెయ్యలేనిది, ఆయన వల్ల కానివి అనేవి ఏవి లేవు. మరి అన్నీ చేయగలిగినప్పుడు దేవుడు పాపం ఎందుకు చేయడు? చూసావా? ఈ సగము సత్యపు జ్ఞానము ఇక ఈ లాస్ట్ యేసుప్రభు రాకడ సమీపంలో ఈ సగము సత్య సంఘాలు, సగసత్య జ్ఞానం అంతా పోతుంది, కొట్టుకపోతుంది. ఇప్పుడు సంఘము పరిపూర్ణత దశకు రావాలంటే కడవరి దినములో సంఘము పూర్తి సత్యము తెలుసుకున్న సంఘం ఒకటి చివరి రోజుల్లో భూమి మీద ఉండాలి. పూర్తి సత్యము తెలిసిన సంఘమే అబద్ధ క్రీస్తుని ఎదుర్కొంటుంది. అందుకనే బోధలు మారుతున్నాయి చూసావా? ఇప్పుడు పరిశుద్ధాత్మ మారుస్తలేడు, మన మెసేజ్లు మొత్తం మారుతున్నాయి. ఇప్పుడు పూర్తి సత్యం కావాలి. దేవుడు ఎందుకు పాపం చేయలేడు? దేవుడు పాపం చేయలేడు అంటే సగం సత్యమే. దేవుడు ఎందుకు చేయలేడు? ఆఫ్టర్ ఆల్ ఒక దేవదూత పాపం చేయగలిగాడు, ఆఫ్టర్ ఆల్ ఒక మానవుడు పాపం చేయగలిగే శక్తి ఉంది వానికి, దేవునికి లేదా? అలా లేదు అని నువ్వు అంటే ఇక్కడ ఈ మాట అడ్డం వస్తుంది. దేవునికి అసాధ్యమైనది ఏవి లేదు అంటే పాపము కూడా చేయగలడు. ఓ చెయ్యగలడు. చేయగలడా లేదా? చెయ్యగలడు, కానీ చెయ్యలేదు. అది అసలు పాయింట్. చెయ్యగలడు కానీ చెయ్యడు. అసలు చెయ్యలేని స్థితి ఒకవేళ ఎవరికైనా ఉంటే, పాపమే చెయ్యలేని పరిస్థితి ఉంటే వాడు రోబోట్ బొమ్మగా అయి ఉండాలి. ఏమై ఉండాలి వాడు? అది ఎట్టొద్దుతాడు వాడు ఎందుకు చేస్తాడు పాపం? మనం చేస్తే చేస్తాడు. కనుక మనుషులు రోబోట్ బొమ్మ కాదు, దేవుడు రోబోట్ బొమ్మ కాదు. ఎందుకంటే నరుడు ఎవరి స్వరూపంలో చేయబడను? గట్టిగా చెప్పాలి, మళ్ళీ చెప్పండి పిల్లలందరూ. రైట్ అన్నప్పుడు దేవునికి ఉన్నటువంటి ఫ్రీ will, స్వేచ్ఛ ఉంటుందా ఉండదా? ఉంటుంది. అన్నప్పుడు పాపం చేయగలుగుతాడా లేదా? మానవుడు చేయగలుగుతాడు. దేవుడు కూడా చేయగలుగుతాడా లేదా? చెయ్యగలుగుతాడు అన్నదే సత్యం, కానీ చెయ్యడు. ఇప్పుడు మానవులు కూడా చేయగలుగుతారు, కానీ చేయకూడదు. ఇగో ఇట్లాంటి బోధలు ఇప్పుడు చెప్పాలరా అని చెప్పిండు దేవుడు నాకు. చూసారా? ఇప్పుడు అంతా తిండి మీద, నూకల మీద, గంజి మీద, బట్టల మీద, ధనం మీద సంగతి వదిలేయండి. ఇక అయిపోయింది, దగ్గరికి వచ్చేసాడు యేసు ప్రభు. సంఘము యేసయ్య రూపంలోకి రావాలంటే ఈ బోధలే వినాలి. రైట్. దేవుడు పాపము చేయగలడు కానీ చెయ్యడు. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనంలో మీకు చూపిస్తాను చూడండి.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోను
సమస్త ఏ విషయంలో? మనలాగే సమస్త విషయములో మన వల్లనే మనలాగే శోధింపబడి బడినను.
మన శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
అది అసలు పాయింట్. అంటే ఆయనకు కూడా మనకున్నట్టు శోధన వచ్చింది. యేసుప్రభుల వారు బాప్తిసం తీసుకున్నట్టు రాగానే ఎవరు శోధించారు? సాతాను. ఏమని శోధిస్తున్నాడు? నా మాట లోబడు, నేను చెప్పినట్టు రొట్టెలు బండలు రాళ్ళను రొట్టెలు వేసుకో, ఇదిగో నువ్వు ఇక్కడ దూకు, మీ అయ్య మీ తండ్రి దూతలు పంపిస్తాడో చూద్దాం, రాయబడి ఉంది కదా, నువ్వు నాకు నమస్కారం చేయి, ఈ లోకమంతా నీకు ఇచ్చేస్తాను. శోధించడా లేదా? సో మనల్ని శోధించినట్టే ఆయన కూడా శోధించారు. కనుక ఆయన శోధన పడిపోయే పరిస్థితులు, ఆయనకు ఆకలి దప్పిక బాధ దుఃఖము ఆయనకు ఉంది, మనకు ఆకలి దప్పిక బాధ దుఃఖం మనకు ఉంది. మనము పడిపోతున్నాము, ఆయన పడిపోలేదు. మనం పాపములో కలిగి ఉన్నాము, ఆయన పాపము లేని వాడై ఉన్నాడు. 7వ అధ్యాయం 26వ వచనం చదవండి. అదే హెబ్రీ 7:26.
పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే
చాలు. పాపులో చేరక అంటే చేరగలడా లేదా?
ప్రత్యేకముగా.
ఏమో చేరగలడు కనుకనే చేరక అనాల్సి వచ్చింది. జారగలడు కనుకనే జారక నడిచాడు, జారలేదు. చెయ్యగలడు పాపము దేవుడు చెయ్యగలడు. చేయగలడని నిన్ను నమ్మితేనే రేపు చెయ్యకుండా నువ్వు ఉండటానికి ప్రయత్నం చేస్తావు. నువ్వు నమ్మకపోతే ఆయన దేవుడు చేయలేడండి, మన మనుషులం చేయొచ్చులే అనుకుంటా. చూసా, ఆయన మనుష్యుడలాగే వచ్చాడు, ఆయన కూడా చేయగలడు. మనకున్న బలహీనతలు, మనకున్నటువంటి ఆకలి దప్పికలు అన్నీ ఉన్నాయి ఆయనకి, కానీ ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. మనమేమో పాపులం అయిపోయాం. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నేను జయించినట్టు మీరు జయించు, ఆ శక్తి మీకు నేను ఇస్తాను, నన్ను అడగండి అంటున్నాడు. అందుకే పరిశుద్ధత అంటే పాపము లేనిది. ఆజ్ఞ అతిక్రమమే పాపం కదా. దేవుడు ఆజ్ఞ అతిక్రమిస్తాడా? అసలు అతిక్రమించగలడా అంటే గలడు, గలడు, అతిక్రమించగలడు, కానీ చెయ్యడు. ఇది అసలు సత్యం. పాపము అనేది చెయ్యగలడు, అతిక్రమించగలడు, కానీ ఆజ్ఞ ఎందుకంటే తన పెట్టుకున్న ఆజ్ఞకు తనే వ్యతిరేక దిశలో ప్రయాణము చెయ్యడు. అది దేవుని లక్షణం. ఆ లక్షణము పేరే పరిశుద్ధత. చప్పట్లు కొట్టండి దేవుని స్తోత్రం. ఆ లక్షణము పేరే పరిశుద్ధత. అందుకే పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవడు చూడలేడు. ఏం లేకుండా? 2 కొరింథీ 5:21 ఏముంది చూడండి తొందరగా.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి.
ఈ కమ్మల సప్పుడు వస్తాను బిడ్డ. తీయండి. 2 కొరింథీ 5 తొందరగా దొరుకుతుంది. పిల్లలు బైబిల్ రోజు చదవండి, అందుకే తొందరగా తీయగలరు. నాకంటే ఎక్కువ తీయాలి మీరు. ఇప్పుడు చదువు.
ఎందుకనగా
ఎందుకంటే
మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
చప్పట్లు కొట్టండి, స్తోత్రం. ఇది అసలు రహస్యం. చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుని స్తుతి కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. పాపము ఎరుగని
పాపము మన కోసము పాపము.
ఆయనను మన కోసం పాపముగా చేశాడు. అంటే పాపం అయిపోయింది యేసయ్య. యేసయ్య పాపం చేయలే, కానీ పాపం అయిపోయింది. యేసయ్యలో పాపము లేదు, కానీ పాపం అయిపోయింది. ఎట్లయిపోయిందంటే నీ పాపాలు నా పాపాలను తన మీద వేసుకొని మోసుకపోగలడు. ఏం చేయగలడమ్మా? దూరము దాన్ని మోసుకపోగలడు, కానరాకుండా మోసుకపోగలడు, కనపడకుండా చేయగలడు. కానీ తను పాపం మాత్రం చేయడు. చూశారా? అనంతమైన కుమార శక్తి క్షేత్రము నుండి ఒక అంశ పాపములను మోసుకొని ఈ సృష్టికి వేరుగా వెళ్ళిపోతుంది. మానవుల పాపాలన్నీ ఆ గొర్రెపిల్ల మోసుకొని వెళ్ళిపోతుంది ఒక అంశ. జాగ్రత్తగా వినదులారా, ఆయన పాపము లేనివాడు, కానీ పాపాలు కలిగి ఉన్నాడు. కలిగి అంటే మోస్తున్నాడు. చెయ్యగలడు, కానీ చెయ్యడు. యోబు పాపం చేయగలడా? చేయలేడా? గట్టిగా చెప్పండి. చేయగలడు కదా, మనిషే కదా. మరి పాపం చేసిండా? ఎందుకు? అదే దాని పేరే పరిశుద్ధత. ఎంత శోధింపబడ్డాడు? 7 బిడ్డలు, 3 కొడుకులు, ఆస్తులు, మందలు, పనివాళ్ళు, సర్వ ఆస్తులు నాశనం. లాస్ట్కి శరీరం కూడా నాశనం చేసిండు సాతాను. ఇన్ని శ్రమలు వచ్చినా దేవుణ్ణి మాత్రం ఇచ్చిపెట్టినోడు కాదు, దేవుణ్ణి దూషించలేదు. యోబు శ్రమల మీద దృష్టి, జాగ్రత్త వినాలి. ఈ యొక్క పాయింట్ చెప్పి ముగించేస్తాను, అది రికార్డ్ అవుతుంది. సర్వ క్రైస్తవ్యము గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. ఇది ఎప్పుడు కూడా మీకు మీ మైండ్ కూడా రాదు ఈ మాట, అట్లాంటి మాట చెప్తున్నా. యోబు ఎందుకు గెలిచాడు అని నేను 5 నిమిషాలు ఒక సెకండ్ ఆలోచించా. సెకండ్లో నాకు దేవుడు చెప్పేశాడు. ఇప్పుడు రాంగ రాంగ బైబిల్ పట్టుకుని ఎందుకు జయించాడు, అసలు ఏమున్నది యోబులో అంటే ఒక్కటే చిన్న పాయింట్. అందుకే దేవుడు యోబుని నమ్మిండు, యోబు గెలిచిండు. యోబు మనస్తత్వం ఎట్లంటే, ఈ తన దృష్టి ఏదైతే ఉన్నదో మనోదృష్టి, ఏం దృష్టి? మనోదృష్టి భౌతిక ఆస్తుల మీద, భౌతిక శ్రమల మీద పెట్టాడు. చెప్పండి కొట్టాడు.
యోబుని మనోదృష్టి భౌతిక ఆస్తుల మీద, సుఖముల మీద, శ్రమల మీద పెట్టడు. మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. భౌతికమైన ఆస్తులు, సుఖముల మీద, శ్రమల మీద పెట్టడు, దేవుని మీద పెడతాడు. మన దృష్టి శ్రమల మీద ఉండద్దు, దేని మీద ఉండాలి? దేవుని మీద ఉంటే శ్రమలు జయించగలం. ఈ రోజు ఎంత శోధన మనకు జరిగిందో, పొద్దున్నుండి బోర్వేలు అవుట్ కాలిపోయింది. ఇప్పుడే మనం వాటర్ లేకుండా అయిపోయింది. ఇన్ని రోజులు కరెంటు లేదురా బాబు, ఏదో జనరేటర్తో నడిపిద్దామంటే ఆ జనరేటర్ ఖరాబ్ అయితే భయపడుకుంటూ బిక్కు బిక్కు అని మనం ఉంటుంటే మోటార్ కూడా అవుట్. తిరుగుతున్నాం ఎండలు అటు ఇటు నేను. కానీ నా దృష్టి ఎవరి మీద ఉన్నది? దేవుని మీద ఉన్నది, శ్రమ మీద లేదు. ఏదన్నా జరగదు దేవుని మీద ఎవడైతే దృష్టి, అందుకే ఎవరి మనసు ఆయన మీద ఆ మాట కూడా ఏ గ్రంథంలో ఉంది? 26వ అధ్యాయం యెషయా, యోబు గ్రంథమా? యెషయా గ్రంథం. ఎవరి మనసు ఆయన మీద ఆనుకునుడో వానిని ఆయన, అంటే నీ దృష్టి, మనసు అంటే ఏందమ్మా? మనోదృష్టి. ఎవరి దృష్టి దేవుని మీద ఆనుకునుడో వాడు శ్రమలను జయించును, ఇదన్నమాట. అయితే దృష్టి దేవుని మీద కలిగి ఉండడమే, ఈ లోకము మీద కలిగి ఉండకపోవడమే, దాని పేరే పరిశుద్ధత. ఈ పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవడు చూడలేడు. ఇక్కడ మిమ్మల్ని ఈ 10 రోజులు ఈ సిబిసి, ఈ బైబిల్ క్లాసులు ఇవన్నీ ప్రతి సంవత్సరం మీకు ఎందుకు పెడుతున్నాం పిల్లలకంటే, మీకైనా పెద్దలకైనా కూడికలకైనా ఆరాధనలైనా ఏదైనా ఈ దైవ కార్యాలన్నీ కూడికలన్నీ ఎందుకంటే, ఈ బోధలన్నీ ఎందుకంటే కేవలం ఒకే ఒక్క దాని గురించి, పరిశుద్ధత గురించి. దేని గురించి అమ్మా? రైట్. ఆ ఇంత కష్టపడి నువ్వు చర్చికి వచ్చి ఇంత బోధ అయిని ఆ పరిశుద్ధత నీ దగ్గర లేకపోతే నీవు ఏమి చేసినా వేస్ట్, నీళ్ళలో పోసినా పన్నీరు అయిపోతుంది. చెప్పండి, ఇంత కష్టపడి ఏమి రావాలని దేనికోసం వచ్చిన వీడికి? పరిశుద్ధత. పరిశుద్ధత అంటే ఏంటిది? ఆజ్ఞ అతిక్రమించకుండా ఉండడం, దాని పేరే పరిశుద్ధత. కానీ అతిక్రమించగలవా లేదా? నువ్వు పాపం చేయగలవా లేదా? పాపం చేసే అవకాశాలు నీ హృదయంలోనే ఉన్నాయి, నీ లోపలికే వస్తాయి. నీ ముందే ఉంది సెల్లు, నీ లోపలనే ఉంది వీడియో. ఉందా? వీడియో లేవా? ఉందా? ఈరోజు ఇక్కడ బయటకు వచ్చినాక వీడియో అంటున్నావు. ఈ సెల్లు పుట్టక ముందు వీడియో ఇక్కడ ఉంది నీకు. ఈ వీడియోనే ఈ వీడియో అయింది. మనిషిని హృదయములో వచ్చే వీడియోలే ఇప్పుడు సెల్లులకు వస్తున్నాయి. అర్థమైందా? అంతకుముందు లోపల వస్తుండే, బయటకు కనబడుతుంది. ఇప్పుడు ఎక్కడ కనబడుతున్నాయి?
కనుక నాశనం అవ్వటానికి, ఇంకా పాపం చేయడానికి ఇది ఆధారం అయిపోయింది. అలాగే పరిశుద్ధత కూడా సంపాదించుకోవచ్చు, మంచి పనులు కూడా చేయవచ్చు. అంటే దీని అర్థం ఏంటిది? ఈ తప్పు దీనిది కాదు, ఎవరిది? నీదవుతుంది. నువ్వు దేనికి ఉపయోగిస్తే అది దానికే ఉపయోగపడుతుంది. ఇప్పుడు నీవు మారాలన్నా సెల్లు మారాలన్నా? నువ్వు మారాలి. నీ దృష్టి దేవుని మీద ఉంటే వీటిని అవలీలగా జయించవచ్చు. నీ దృష్టి దేవుని మీద ఉంటే నీ కష్టాలని, శ్రమలను, రోగాలను కూడా జయించవచ్చు. నీ దృష్టి దేవుని మీద ఉంటే ధైర్యం పెరుగుతుంది, మనోధైర్యం. నీ దృష్టి దేవుని మీద ఉంటే ఎంత హింస పెట్టినా సరే ఆవ గింజంత నువ్వు భక్తి పోగొట్టుకోవు. దృష్టి దేవుని మీద లేనోడు వాడు నిమిషానికి రంగు చూపిస్తాడు. వానికి ఎవరో ఏదో అన్నారని చెప్పి వదిలిపెట్టిపోయి అన్యులలో కలుస్తాడు. వాడికి దేవుని మీద దృష్టి లేని వాడు ఎవడాడో అట్టి వాని మాట నమ్మకూడదు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, కరువు వచ్చినా, భవిష్యత్తులో మీకు ఎన్ని బాధలు వచ్చినా సరే జీవితంలో ఏ మేలు జరగకుండా మంచిది. కుల్ల చెప్తున్నా, లాజర్కి ఏదైనా మేలు జరిగిందా? చచ్చిపోయింది కదా కురుపులు కుక్కలు నాకి నాకి. ఏం మేలు ఈ తీర్మానం చేసుకోండి ఈరోజు, భవిష్యత్తులో ఏ మేలు జరగకుండా మంచిది. యెహోవాపై నా దృష్టి నిలిపెదను. ఇట్లా మీరు తీర్మానం చేసుకుంటే సాతాను ఎవరి కాళ్ళ కింద ఉంటాడు? మీ కాళ్ళ కింద దొక్కిస్తాడు. భవిష్యత్తులో ఒక ప్రార్థన నిలిపించబోతున్నా మీకు అందరికీ. ఆ ప్రార్థన మనందరం చేయబోతున్నాం. సాతాను రాజ్యాన్ని మొట్టమొదట మన కాళ్ళ కింద కడవరి దినాల్లో తొక్కబోతున్నాడు దేవుడు. కనుక పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత. అందుకే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. పరిశుద్ధత హైలైట్ విషయం, చాలా గొప్ప విషయం సృష్టిలో. ఆ పరిశుద్ధత అంటే ఏంటంటే నా హృదయంలో వచ్చే వీడియోలను డిలీట్ చేసుకోవడం. అర్థమవుతుందా బాబు? మీ దగ్గరికి ఎక్కిందా వీడియోలు? అత్తయ్య రావా లోపలికి? అత్తయ్య రావా? అత్తయ్య నాకు కూడా అత్తయ్య, నాకు కూడా అత్తయ్య భూతు వీడియోలు. కానీ నేనేం చెప్తా? నాకు కాదండి, యేసు ప్రభుకి వచ్చినాయి భూతు వీడియోలు. ఎవరికి వచ్చినాయి? ఆ సమస్త విషయములో మన వల్లే శోధింపబడి ఈ పాయింట్ నరుడు క్రైస్తవుడు కరెక్ట్గా గుర్తుపడితే ఈజీగా గెలవచ్చు సాతాన్ని. వాడికి అలా గుర్తుపట్టనియాడు. ఆయనకు కూడా వచ్చినాయి. ఆయన ఏం చేస్తాడు? దాన్ని తుడిచివేస్తాడు. Get out, get out, get out, get out అంటాడు. పక్కకి వెళ్ళిపో పేతురు, సాతానా వెనుకవా, నా ముందుకు వస్తాను నన్ను శోధించడానికి అంటే నీకు బాధ కలిగిందా లేదా? కలిగింది, కానీ పక్కకి వెళ్ళిపో నాయన, నేను చెయ్య పని, నీ మాట నేను ఎవరి మాట వినడు. నువ్వు వింటావా? నువ్వు వినకూడదు, నువ్వు యేసయ్య మాట వినాలి. మన లోపల చెడు ఆలోచనలు, చెడు బుద్ధులు, కోపాలు వస్తాయి, వస్తాయి, వస్తాయనే బైబిల్ చెప్తుంది. యేసయ్యకి వచ్చినాయి మనకు కూడా, మనకు వచ్చినాయి మన యేసయ్యకి వచ్చినాయి. మన యేసయ్య జయించినట్టు మనం జయించాలి. ఒకటే ఒకటి నువ్వు స్థిర తీర్మానం చేసుకోవాలి, దేవుని మీద దృష్టి కలిగి ఉండు.
పరిశుద్ధాత్మ మీద దృష్టి కలిగి ఉండు, ఆయన నిన్ను కాపాడుతాడు, తప్పిస్తాడు. పరిశుద్ధతని కాపాడుకోవడం. పరిశుద్ధత అంటే ఏంటంటే పాపాలోచనలు రానే రావు. పరిశుద్ధత అంటే అన్ని మన దేవుడు తెలియని వారు ఏమనుకుంటారంటే ఈ లోకము పరిశుద్ధత అంటే రోజు 3 సార్లు అండి నేను పొద్దున తానం చేస్తా, మధ్యాహ్నం తానం చేస్తా, సాయంత్రం ఇంత ఓని ముట్టుకోను, ఇట్లా తలగా శవం దగ్గరికి పోను, ఎవరి దగ్గరికి పోను, తక్కువ కుల ముట్టుకోము, గాలి కూడా పడనీయా, చీపురు కట్ట కూడా చేయగలగనయ్యా నేను పూజ చేసేదాకా. ఎప్పటికీ తానాలు తానాలు తానాలు. ఇలా తానం చేస్తే పరిశుద్ధతనా? కాదు, మురికి పోతుంది, పాపం పోదు, పరిశుద్ధత రాదు. తానాలు చేస్తే పరిశుద్ధత రాదు. నువ్వేదో ప్రార్థన చేస్తే పరిశుద్ధత రాదు. నువ్వేదో బాగా వాక్యం చదివితే పరిశుద్ధత ఏదో ఆటోమేటిక్గా లోపలికి వైరస్ వచ్చినట్టు రాదు. పరిశుద్ధతను నువ్వు తయారు చేయాలి. ఎలా చేయాలంటే నీవు దేవుని మీద దృష్టి కలిగి ఉండాలి. పాప యోచనకు నీ మనసులో ఆలోచనకు స్థలము ఇవ్వకూడదు. వస్తుంది కానీ ఇవ్వకూడదు. అలా త్రోసి వేసినప్పుడు నువ్వు పరిశుద్ధతగా నిలబడగలవు. మీరందరూ భవిష్యత్తులో మీరు ఎదిగి పెద్దోళ్ళై పెళ్ళిళ్ళై పిల్లలై మీకు ఎన్ని కష్టాలు అరే నేను అంటున్నా, పెళ్లి కాకపోయినా దేవుడు ఉండాలద్దా? పెళ్లి కానప్పుడు దేవుడు ఎందుకు మనకి? పెళ్లి కాలేదు దేవుడు లేదు నాకెందుకు? పెళ్లి కాకపోతే మేము దేవుడిని వదిలిపెడతామని చేయి పైకించండి. ఉంటారా? పెళ్ళైనా కాకున్నా నిజమైన పెళ్లి ఏ పెళ్లి కావాలి మనకి? మధ్యాకాశంలో పెళ్లి కావాలి, యేసయ్యతో పెళ్లి కావాలి. ఆ పెళ్లి ముఖ్యం. మరి ఈ పెళ్లి అయినా సిద్ధమైతే అవుతుంది కదా, నేను అట్లా అంటున్నా. కానీ దాని మీద దృష్టి ఉంచకో. పరలోకం వెళ్ళాలి, నేను పరలోకం వెళ్ళాలి. అక్కడ స్థలం సంపాదించుకోవడమే నిజమైన జ్ఞాని. నిజమైన ప్రేమ, నిజమైన జ్ఞానము అక్కడ స్థలం మీద దృష్టి పెట్టడమే. ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట. కనుక పరిశుద్ధత కలిగి ఉందాం. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి మనము చూడలేము. అంటే యేసయ్య వచ్చినప్పుడు యేసు ప్రభు నువ్వు చూడలేవు, వెళ్ళలేవు. పరిశుద్ధత కాపాడుకో. పరిశుద్ధత అంటే పాప యోచనలు రానే రావని కాదు, వచ్చిన దాన్ని త్రోసివేయడం. అర్థమైందా? అదే శక్తి నాకు ఇవ్వని దేవుని రాత్రి అడగండి. ఇక్కడ ఈ కూడికలు ముగించే లోపల ఆ శక్తిని పొందుకొని ఇంటికి వెళ్ళండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రియమైన ప్రభువా, మరి పిల్లల కార్యక్రమములు సమ్మర్ సీజన్లో ప్రతి సంవత్సరం పెడుతున్నటువంటి ఈ సత్యదేవ సంఘంలో మీరు ఏర్పరిచిన ఈ కూడికలను బట్టి వందనాలు అయ్యా. ఇప్పటికి 3 దినములు అయిపోయినాయి, ఇంకా చాలా దినములు ఉన్నాయి వారికి. వారు ఎన్నో నేర్చుకోవాలి, పాఠాలు వినాలి. నా తండ్రి చెబుతున్నటువంటి ఈ సేవకులకు సేవకులకు ఆరోగ్యం బలమిచ్చి ఎండ దెబ్బ వడదెబ్బ తగలకుండా.